M NEWS కి స్వాగతం. అధికార YSR పార్టీ MPP తన రాజకీయ అర్ధ అంగబలంతో తన వ్యవసాయ భూమిలో తననే వెళ్లనీయకుండా అన్యాయంగా MPP వాసు తన అనుచరులతో కలిసి దౌర్జన్యానికి దిగుతున్నాడని కేశవరం గ్రామానికి చెందిన రైతు గంధం గంగాధర్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తన పంట భూమిలో మైనింగ్ చేసుకునేందుకు 2015 సంవత్సరంలో అగ్రిమెంట్ చేసుకుని 2020 వరకు ఉన్న అగ్రిమెంట్ కాల పరిమితిలో మైనింగ్ చేసుకోకుండా ఇప్పుడు మైనింగ్ చేసుకుంటారని దౌర్జన్యానికి దిగడం పట్ల రైతు అలాగే అడ్వకేట్ అయిన గంధం గంగాధర్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. MANDAPETA మండలం కేశవరం గ్రామానికి చెందిన రైతు గంధం గంగాధర్ కు వారసత్వంగా వచ్చిన 8 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. తన వ్యవసాయ భూమిని చదును చేసేందుకు అందులో ఉన్న గ్రావెల్ మట్టిని తీసుకునేందుకు కేశవరం గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు ఉండమట్ల తాతాజీ, ఆయన సోదరుడు వాసుకి 2015వ సంవత్సరం నుంచి 2020వ సంవత్సరం వరకు 5 సంవత్సరాలు కాలంలో గ్రావెల్ తీసుకోవడానికి ఒప్పందం చేసుకుని డబ్బు తీసుకుని అగ్రిమెంట్ చేసుకున్న గంగాధర్. ఇదిలా ఉండగా గంగాధర్ వ్యవసాయ భూమిలో అగ్రిమెంట్ కాల పరిమితి పూర్తయిన గ్రావెల్ మట్టిని మైనింగ్ చేయని ఉండమట్ల తాతాజీ అగ్రిమెంట్ పూర్తి కావడంతో 2022లో ఉండమట్ల తాతాజీ వాసు ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించి గంధం గంగాధర్ పంట భూమిలో మైనింగ్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని గతంలోనే ఫిర్యాదు చేశారని ఎఫ్ఐఆర్ కూడా నమోదు అయ్యిందని గంగాధర్ మీడియాకు తెలిపారు. ఇదిలా ఉండగా గురువారం సాయంత్రం గంగాధరంకు చెందిన పంట భూమిలో మైనింగ్ చేసేందుకు మాకు హక్కుందని MPP ఉండమట్ల వాసు అనుచరగణంతో తన పంట భూమిలో పచ్చగడ్డి కోసుకునే రైతులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని తనకు సమాచారం ఇచ్చారని, తానక్కడకు చేరుకునేగానే తనను కూడా తన భూమిలోకి రాకుండా దౌర్జన్యం చేశారని తెలిపారు. దీంతో పోలీసులను ఆశ్రయించడంతో పోలీస్ ప్రొటెక్షన్ మధ్య తాను క్షేమంగా ఇంటికి చేరుకుని మరోసారి తనపై జరిగిన దౌర్జన్యాన్ని పోలీసులకు ఫిర్యాదు చేశారన్నారు. అగ్రిమెంట్ కాల పరిమితి పూర్తి కావడంతో ఉండమట్ల వాసు తాతాజీలు ఇచ్చిన సొమ్మును తాను వెనక్కి ఇచ్చేస్తానన్నా వారు తీసుకోవటం లేదన్నారు. తన పంట భూమిలో మైనింగ్ చేసుకునేందుకు తాను ఒప్పుకునేది లేదని, తాను న్యాయ పోరాటం చేస్తానని గంధం గంగాధర్ మీడియా ద్వారా తన ఆవేదన వెలిబుచ్చారు. న్యాయవాది అయిన గంధం గంగాధర్ కు వనపర్తి బార్ అసోసియేషన్ సభ్యులు గంగాధర్ పంట భూమిని పరిశీలించిన అనంతరం తమ సంఘీభావం తెలిపిన తనకు అన్ని విధాలా అండగా ఉంటామన్నారు.
ఈ వీడియోలో కనిపిస్తుంది MPP MANDAPETA మండల MPP వాసు, అతను సోదరుడు తాతాజీ. వీళ్ళు నన్ను కొట్టడానికి చంపడానికి నా చేలో తిరుగుతూ ఉన్నారు, నా పొలంలో తిరుగుతూ ఉన్నారు, నేను దొరికితేనే చంపేయడానికి. ఈ వీడియోనే సాక్ష్యం ఏం జరిగితే ఈ వాసు, దీనికి కారణం వాసు, అలాగే అతని సోదరుడు తాతాజీ. వీళ్ళంతా కూడా నా గురించి నా పొలంలో ఎలా తిరుగుతున్నారో, ఎలా శోధిస్తున్నారో చూస్తున్నారు కదా. ఇది ఇప్పుడు MPP గారు నా మీద చేసే దౌర్జన్యానికి నిదర్శనం. ఇది MANDAPETA మండలం కేశవరం గ్రామం. నా పేరు గంధం గంగాధరం. నేను న్యాయవాదిగా పనిచేస్తూ వ్యవసాయం కూడా చేస్తూ ఉంటాను. నాకు కేశవరంలో సర్వే నెంబర్ 78/3 82/2లో మొత్తం 7 ఎకరాల 36 సెంట్లు నా పూర్వార్జితాస్తి కలదు. దానిలో నేను 2016 నుంచి 19 వరకు ఉన్నమట్ల తాతాజీ అనే ఆసామికి గ్రావెల్ తీసుకోవడం లీజుకి ఇచ్చాను. ఆ లీజు ఇచ్చిన పర్మిషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు నా సంతకం ప్రోజరీతో వేరే లీజ్ పర్మిషన్ వాళ్ళు పెట్టారు. ఆ పెట్టి దాని మీద వాళ్ళు పర్మిషన్ తెచ్చుకోవడంతో నేను కన్సర్న్ మైనింగ్ డిపార్ట్మెంట్కి నేను కంప్లైంట్ ఇచ్చి దానికి సంబంధించి ఆ లీజు క్యాన్సిల్ చేయించాను. దాన్ని బేస్ చేసుకుని ఉన్నమట్ల తాతాజీ, అతని సోదరుడు ఉన్నమట్ల వాసు ప్రజెంట్ MPP, అతని అనుచరులు అందరూ కలిపి నా మీద దౌర్జన్యానికి వచ్చి మా రైతులు చేనులో గడ్డి కోసే రైతుల మీద నా మీద దౌర్జన్యం చేయడానికి వచ్చాడు రాత్రి, నిన్న సాయంత్రం. ఈ విషయం నేను పోలీసు వారికి, MANDAPETA రూరల్ పోలీసు వారికి ఇన్ఫామ్ చేయగా వారు కానిస్టేబుల్ని పంపించి నన్ను వాళ్ళ బారి నుండి రక్షించారు. అనంతరం నేను MANDAPETA రూరల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళపైన కంప్లైంట్ చేసినాను. ఇంతవరకు పోలీసు వారు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. మా రైతుల్ని గేదెలకి ఇబ్బందిగా, పశుగ్రాసంకి గేదెలు వేయడానికి ఇబ్బందిగా ఉన్నది. ఎవరిని లోపల రానివ్వట్లేదు, చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు. వాళ్ళ ధనం బలంతో ఉన్నమట్ల వాసు, ఉన్నమట్ల తాతాజీ మా మీద దౌర్జన్యం చేస్తూ నన్ను చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు.
ఇప్పుడు మీకు ఏం కావాలని కోరుకుంటున్నారు?
మేము దీనికి సంబంధించి ప్రాజెక్ట్ డాక్యుమెంట్ సంబంధించి 2022లో నేను ఒక కేసు ఫైల్ చేయడం జరిగింది. అది ఆ MANDAPETA రూరల్ పోలీస్ 17 13/7/2022న FIR register చేశారు. Crime number 173/2023 under section 3 420, 463 and 34 IPC, that with 34 IPC. దీనిపైన వాళ్ళ మీద కేసు బుక్ చేసి దాని మీద ఎంక్వైరీ జరుగుతుందని చెప్తున్నారు పోలీసు వారు. కానీ ఇంతవరకు ఏ విధమైన చర్యలు తీసుకోనలేదు. దాన్ని బేస్ చేసుకుని మమ్మల్ని ఏమీ చేయలేరు, నేను ఎంపీపీని, మమ్మల్ని ఏమీ చేయలేరు పోలీసు వారు అని చెప్పేసి ఎవరూ కూడా వీళ్ళు నాపైన దౌర్జన్యాన్ని మరోసారి దౌర్జన్యానికి రావడంతో నేను నిన్న పోలీసు వారికి కూడా ఇన్ఫామ్ చేశాను. దాని మీద ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు. ఆ కేసు అలా పెండింగ్లో ఉండగానే మళ్ళీ దీనిపైన వీళ్ళు నా ఈ ఇతనుకున్న రాజకీయ పలుబడితో MPP వాసు, అతని సోదరుడు తాతాజీ, వాళ్ళ అనుచరులందరూ నిన్న సాయంత్రం నాపైన దాడికి ప్రయత్నించారు. నేను ఈ విషయం ఎస్ఐ గారికి, MANDAPETA ఎస్ఐ గారికి నేను ఇన్ఫామ్ చేయగా వాళ్ళ కానిస్టేబుల్ పంపించాను. ఇక్కడి నుంచి వాళ్ళు సురక్షితంగా నన్ను ఇంటికి తీసుకెళ్ళి అక్కడి నుంచి నేను పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు. అక్కడి నుంచి ఆయన మీద కంప్లైంట్ ఇచ్చాను నిన్న.
అంటే మీరు స్థానిక మీ గ్రామ పెద్దలు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, పొలిటికల్ నాయకులు కానీ కలిసి మీకు న్యాయం చేయమని ఏమైనా మీరు కోరారా?
ఇప్పుడు వీళ్ళు దేనికి కూడా వాళ్ళకి ల్యాండ్ తప్పించి నేను వాళ్ళకి లీజుకి ఇచ్చిన మాట వాస్తవమే. ఆ లీజ్ అమౌంట్ కూడా వెనక్కి ఇచ్చేస్తానన్నాను. నాకు కుదరదు, ఇందులో గ్రావెలే తీయాలి, అవసరమైతే గ్రావెల్ ఆ మట్టిలో నేను కప్పెట్టైనా సరే ఆ మట్టి మేము తీసుకెళ్తామని చెప్పేసి నిన్న రైతుల ముందరే వాళ్ళు భయభ్రాంతికి గురి చేస్తే నేను దాన్ని బేస్ చేసుకుని నా కంప్లైంట్ కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది కన్సర్న్ పోలీస్ స్టేషన్లో.
గడ్డి కోసుకుంటే కొత్త గడ్డి పోయినా లేదండి. గడ్డి పోయినప్పుడు ఏరబాబు గారు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే గడ్డి కోయొద్దని ఆవిడకి పంపేశారండి. నిన్న నుంచి గేదెలు గడ్డి లేదండి.
మిమ్మల్ని గడ్డి కోయకుండా చేసింది ఎవరు?
కొయ్యొద్దు అన్నారండి. ఎవరైనా ఉన్నమాటలు వాసు, ఉన్నమాటలు తాతాజీనండి. వాళ్ళు 10 మందిని కుర్రోళ్ళని తీసుకొచ్చి కొయ్యొద్దని కొడతాకు వచ్చారండి.
దేని గురించి మిమ్మల్ని?
మాది మేము కేవలం తీసుకున్నాం, మీరు కొయ్యొద్దు అన్నారండి.
అనపర్తి బార్ అసోసియేషన్ న్యాయవాద బృందం అంతా కూడా మరి మా తోటి న్యాయవాది అయినటువంటి గంగాధర్ మీద దాడి జరగడాన్ని ఖండిస్తూ ఈ రోజున ఆయన పొలం దగ్గరికి వచ్చి మరి జరిగిన విషయాలన్నీ క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాత అనపర్తి బార్ అసోసియేషన్ నుంచి ఇంతమంది న్యాయవాదులు రావడానికి ప్రధాన కారణం ఆయన మీద దాడి జరిగింది. ఆయన భూమి మరి లీజుకి ఇవ్వడం, ఆ లీజ్ టైంలో అతను తీసుకోకపోవడం, పర్మిషన్ తేకపోవడం జరిగింది. పర్మిషన్ అయిపోయిన తర్వాత 2020 నుంచి ఫోర్జరీ సంతకాలు చేసి మైనింగ్ డిపార్ట్మెంట్ వారిని నమ్మించి, అలాగే నోటరీ ఒక లాయర్ చేత దొంగ నోటరీ చేయించి డాక్యుమెంట్ కొని ఒక ఫోర్జరీ చేయించి చేస్తే ఆ విషయం తెలిసిన వెంటనే లీగల్ నోటీసు మైనింగ్ డిపార్ట్మెంట్కి పంపడం, అది క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే 2022లోనే రూరల్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద ఇప్పుడు వరకు పోలీసులు విచారణ చేయలేదు, ఛార్జ్ చేయలేదు, ముద్దాయిలను అరెస్ట్ చేయలేదు. ఒక రాజకీయ అండ చూసుకుని ఎవరైతే ఇక్కడ భూమి మీద దౌర్జన్యం చేస్తూ మా న్యాయవాది మీద దాడి చేయడానికి వచ్చారో మరి ఆ దాడిని ఖండిస్తూ ఈవేళ పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ముఖ్యంగా జిల్లా ఎస్పీ అడుగుతున్నాం మేము, డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారిని అడుగుతున్నాం, అలాగే కలెక్టర్ గారిని అడుగుతున్నాం. ఒక న్యాయవాదికే న్యాయం జరగలేనప్పుడు సామాన్యుల పరిస్థితి ఏంటి అనేది అడుగుతున్నాం మొట్టమొదట. ఎందుకంటే అతని భూమి 7 ఎకరాల 33 సెంట్లు సుమారు ఉంది ఇక్కడ. ఆ భూమి ఆ రైతులకి గడ్డి కోసుకోవడానికి ఇవ్వడం జరిగింది. ఆ రైతులు గడ్డి కోసుకోవడం వలన అక్కడ ఉన్నటువంటి పశువులకు ఉపయోగపడుతుంది. ఈవేళ ఎవరైతే గంగాధర్ మీద దాడి చేసి అక్కడ రైతుల్ని గడ్డి కోయొద్దు, నువ్వు గడ్డి కోస్తే మేము ఊరుకోం, ఈ భూమి మాదిని అతను బెదిరించడం, గంగాధర్ మీద దాడి చేసి ప్రాణభయంతో నిన్న 7వ తారీఖున 4 గంటల సమయంలో దాడి చేసి, అంటే పోలీస్ సెక్యూరిటీతో బయటకు వెళ్ళవలసి న్యాయవాది. సో ఇలాంటి విషయాలు మీడియా ద్వారా ఈ జిల్లా ఎస్పీకి, ఈ జిల్లా కలెక్టర్కి తెలియజేస్తున్నాం మొట్టమొదట. ఎంచేతంటే ఏదైనా సంఘటన జరుగుతున్నప్పుడు ఎఫ్ఐఆర్ పడినప్పుడు సకాలంలో విచారణ జరిగితే ఇలాంటి మళ్ళీ మళ్ళీ పునరావృతం కావు. ఒక సామాన్యుడికి న్యాయం ఎలాగా జరుగుతలేదు, ఒక లాయర్లు కూడా న్యాయం జరగలేని పరిస్థితి. ఈవేళ అనపర్తి బార్ అసోసియేషన్ న్యాయవాదులు అందరం కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ బార్ అసోసియేషన్లో 2009 నుంచి మాజీ ప్రెసిడెంట్లు అయినటువంటి షణ్ముఖ రెడ్డి గారు, సూర్రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, అట్లాగే పట్నాయక్ గారు, రావణమూర్తి గారు, ఎస్విఎస్ఎన్ఆర్ గారు, మన్మోహన్ శ్రీనివాసరెడ్డి, అందరూ న్యాయవాదులు అందరూ రావటానికి కారణం ఏంటంటే, కారణం మెయిన్ ఏదైనా అనపర్తిలో న్యాయవాదులు ఏదైనా అన్యాయం జరుగుతున్నప్పుడు ఒక న్యాయవాదిగా అతనికి సహకరిస్తూ అక్కడ జరిగిన అన్యాయం ఏంటో పూర్తిగా మేము సంఘీభావం తెలవడం ఒక సంస్కృతి అనపర్తి భరోసాలో ఉంది. అందులో సందర్భంగానే ఈ రోజున ఇక్కడికి వచ్చి కేశవరం వచ్చి ఆయన పొలాన్ని సందర్శించి అక్కడ జరుగుతున్న విషయాలన్నీ క్షుణ్ణంగా పరిశీలించిన డాక్యుమెంట్లు కూడా చూస్తే అసలు డాక్యుమెంట్ ప్రకారంగా ఏ విధమైన రైట్ లేనటువంటి ఆ వ్యక్తి, ఏం పేరు ఆయన పేరు, MPP Vasu అతని అనుచరులు దాడి చేయడం అనేది ఎంతవరకు సమంజసం?
MPP Vasu.
ఎందుకంటే ప్రభుత్వాల మీద నమ్మకం కలగాలంటే లాయర్లు సపోర్ట్ చేయాలంటే ఆ పదవులను అడ్డు పెట్టుకుని పోలీసులతో దౌర్జన్యం చేయడం అనేది చాలా తప్పు.
పదవిని అడ్డు పెట్టుకొని
ఇలాంటి పరిస్థితుల వలన లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా ఏర్పడుతుంది ముఖ్యంగా. కాబట్టి పోలీసు వారు జిల్లా ఎస్పీ గారిని కోరుతున్నాం, అలాగే జిల్లా కలెక్టర్ని కోరుతున్నాం, ఇమ్మీడియట్గా ఏదైతే ఎఫ్ఐఆర్ రూరల్ పోలీస్ స్టేషన్లో నమోదై ఉందో ఆ 2022లో నమోదవుతే దాని మీద ఈ రోజు చార్జ్ షీట్ లేదు, ముద్దాయిని అరెస్ట్ చేయలేదు. అంటే బలవంతుడిదే రాజ్యము అనే పరిస్థితి ఈవేళ కొనసాగుతుంది గ్రామాల్లో. ఇలాంటి పరిస్థితులు కాకుండా మరి గంగాధర న్యాయవాదికి ఇమ్మీడియట్గా న్యాయం జరిగే విధంగా మొట్టమొదట పోలీసు వారు చర్యలు తీసుకోవాలి. పోలీసు వారు ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్న భవిష్యత్ కార్యాచరణ న్యాయవాదుల బృందంతో మరి ఉన్నతాధికారులు కూడా రిప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరైతే
వాసు అతని సోదరుడు.
ఎంపీపీ ఎవరైతే ఉన్నారో ఆయన సంసారులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఆలోచించండి. ఎందుకంటే గ్రామంలో శాంతి భద్రత కావాలంటే ఒకరి మీద ఒకరు దాడి చేయడం పరిష్కారం కాదు. మీకు ఏదైతే లీజ్ ఇచ్చారో ఆ లీజ్ టైంలో మీరు పర్మిషన్ తెచ్చుకోలేదు. మీరు ఏమైతే డబ్బులు ఇచ్చారో రిటర్న్ ఇస్తామని అతనే అంటున్నాడు. సో లీజ్ అయిపోయిన తర్వాత ఎక్స్టెండ్ చేసుకుని దొంగ సర్టిఫికెట్లు ఇచ్చి దొంగ డాక్యుమెంట్లు ఇచ్చి మేము మళ్ళీ చేస్తామనేది అది పద్ధతి కాదు, అది లీగల్ పొజిషన్ కూడా కాదు.
ఫోర్జరీ డాక్యుమెంట్ లాయర్ సంతకాల ఫోర్జరీ.
కాబట్టి ఒక న్యాయవాదిగా మేము అనపర్తి భరోసించి మేమందరం కూడా ప్రభుత్వాన్ని, ముఖ్యంగా అధికారులను, జిల్లా కలెక్టర్ని, జిల్లా ఎస్పీని కోరుతున్నాం, ఇమ్మీడియట్గా ఈ విషయాన్ని పరిష్కరించాలి. అలాగే ముద్దాయిల మీద విచారణ చేసి ఆ విచారణలో న్యాయం ఉన్నప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయాలి, షార్ట్ షీట్ ఫైల్ చేయాలి. అలా కాకుండా షార్ట్ షీట్ ఫైల్ చేయకుండా నిర్లక్ష్యం చేస్తే ఖచ్చితంగా మేము న్యాయవాదులు అందరం భవిష్యత్ కార్యాచరణలో మేము ఉన్నతాధికారులను కలుస్తాం, రిప్రజెంట్ ఇస్తాం, అవసరమైతే హైకోర్టును కూడా ఆశ్రయిస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.